Congress పార్టీలోకి brs నేతలు వరుసగడతా ఉన్నారు. ఎమ్మెల్యేలు ఇప్పటికే భారీగా చేరడం జరిగింది. ఇప్పుడు కీలకమైనటువంటి మాజీ మంత్రి అయినటువంటి తలసాని శ్రీనివాస్ కూడా చేరికకు సిద్ధమవుతున్నట్టు విశ్వసనీయంగా తెలిసినటువంటి వార్తను మనం ఒకసారి చూద్దాం. భారీ కాంగ్రెస్లోకి తలసాని, త్వరలోనే అస్తంగూటికి మరో brs ఎమ్మెల్యే మాజీ మంత్రి కోసం ఏఐసిసితో ఎస్సీ అధినేత అఖిలేష్ మంత్రాంగం. సోషల్ మీడియాలో జోరుగా చర్చ, ఆసక్తిగా మారిన కాంగ్రెస్ ఆపరేషన్ ఆకర్ష్. తెలంగాణలో ప్రధాన ప్రతిపక్షం brs వరుస శాఖలు తగులుతున్నాయి. పార్టీకి చెందిన 6 ఎమ్మెల్యేలు ఇప్పటికే కాంగ్రెస్ గూటికి చేరారు. ఈ క్రమంలో నెక్స్ట్ ఎవరనేది ఆసక్తికరంగా మారింది. వివాదాలకు ఆస్కారం లేని నియోజకవర్గాల్లోని నేతలను తొలుత పార్టీలోకి ఆహ్వానించాలని చూస్తున్నటువంటి congress party ఆ దిశగా జాగ్రత్తగా అడుగులు వేస్తుందట. ఈ నేపథ్యంలో జిహెచ్ఎంసీ కీలకంగా ఉన్న సనత్ నగర్ ఎమ్మెల్యే మాజీ మంత్రి talasani srinivas yadav సైతం పార్టీ మారబోతున్నారనే ప్రచారం గుప్పమంటుంది. అన్ని సజావుగా జరిగితే త్వరలోనే ఆయన కండువా మార్చడం ఖాయమనే టాక్ కూడా వినిపిస్తా ఉంది. అఖిలేష్ తో ఆయనకు సన్నిహిత సంబంధాలు ఉన్నాయట. talasani srinivas yadav చేరిక విషయంలో ఢిల్లీ స్థాయిలో చర్చలు జరుగుతున్నట్టు సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతుంది. ముఖ్యంగా ఇండియా కూటమిలో కీలకంగా ఉన్న సమాజ్వాద్ పార్టీ చీఫ్ అఖిలేష్ యాదవ్ ఏఐసిసి పెద్దలతో రాయబారం నడుపుతున్నట్లు టాక్ వినిపిస్తుంది. 2014లో టీడీపీ తరఫున గెలుపొందిన తలసాని brs ప్రభుత్వం ఏర్పాటు కావడంతో టీడీపీని వీడి brs లో చేరారు. ఆ తర్వాత 2 సార్లు మంత్రిగా పనిచేశారు. అయితే తలసాని, అఖిలేష్ యాదవ్ ఇద్దరు ఒకే సామాజిక వర్గానికి చెందిన నేతలే కావడంతో వీరిద్దరికి చాలా కాలంగా సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. గతంలో ఈపీ సీఎంగా ఉన్న సమయంలో అఖిలేష్ యాదవ్ హైదరాబాద్లోని తలసాని నివాసానికి సైతం వచ్చారు. వీరిద్దరి మధ్య ఉన్న పరిచయం నేపథ్యంలో తలసాని కాంగ్రెస్ లోకి వచ్చేలా అఖిలేష్ మార్గం సుగమం చేస్తున్నట్టు పొలిటికల్ సర్కిల్స్ లో ఆ చక్కర్లు కొడతా ఉందట. ఇక అఖిలేష్ యాదవ్ ఈయన ఒకే సామాజిక వర్గం కావడంతో అక్కడి నుండి పావులు కదుపుతున్నటువంటి ఆ పరిస్థితి. హైదరాబాద్లో కాంగ్రెస్ పార్టీకి నాయకత్వం లేకపోవడం, నాయకులు కూడా లేకపోవడం, మంత్రి కూడా లేనటువంటి పరిస్థితుల నేపథ్యంలో ఆయనకు అనుభవం ఉన్నటువంటి నాయకుడు, బహుజనవాదానికి బీసీ యాదవ సామాజిక వర్గానికి చెంది కీలక భూమికను పోషించే తలసాని శ్రీనివాస్ యాదవ్ను చేర్చుకోవాలని కాంగ్రెస్ కూడా ఆలోచన చేస్తా ఉందట. ఆ దిశగా రేవంత్ రెడ్డి కూడా పావులు కలుపుతుండడం, ఇక ఆయన ఇక్కడ నేతలతో కాకుండా అఖిలేష్ యాదవ్తో కూడా ఆయన మంత్రాలు జరుపుతూ ఆయన ద్వారా కాంగ్రెస్ పార్టీలో చేరడానికి సిద్ధమవుతున్నారనేది. ఉండేదెవరో వచ్చేదెవరో, brs నుండి వీడి కాంగ్రెస్ లో చేరుతున్న ఎమ్మెల్యేల సంఖ్య చాప కింద నీరులా క్రమంగా పెరుగుతుంది. ఈ నేపథ్యంలో talasani srinivas yadav పార్టీ మారతారంటూ జరుగుతున్న ప్రచారం హాట్ టాపిక్ గా మారింది. అయితే తాను పార్టీ మారడం లేదని ఇదివరకే తలసాని క్లారిటీ ఇచ్చినా ఇప్పటి వరకు జరిగినటువంటి చేరికల నేపథ్యంలో తలసాని విషయంలో ఊహాగానాలు ఆగడం లేదు. నిజానికి కాంగ్రెస్లో చేరిన ఎమ్మెల్యేలలో మెజార్టీ ఎమ్మెల్యేలు కేసీఆర్కు సన్నిహితంగా పేరున్న వారే. వీరిలో చాలా మంది కేసీఆర్ను కలిసి తాము పార్టీని వీడడం లేదని చెప్పిన వారే. అయితే వారంతా అనూహ్యంగా పార్టీ కండువా మార్చి brs కు జలకిచ్చారు. ఈ క్రమంలో చేరికల విషయంలో కాంగ్రెస్ తలుపులు తెరుచుకునే ఉన్నాయని దీపా మున్షిదాస్ సైతం వ్యాఖ్యానించడంతో తలసాని ఇష్యూ ఉత్కంఠకు నెలకొంది. ఇదిలా ఉంటే కాంగ్రెస్ చేపట్టినటువంటి ఆపరేషన్ ఆకర్ష్లో భాగంగా brs లో మిగిలే ఎమ్మెల్యేలు ఎంతమంది, కాంగ్రెస్లో వచ్చేది ఎంతమంది అనేది ఇప్పుడు వేచి చూడాల్సినటువంటి వార్తగా ప్రధానంగా మనకు ఇప్పుడు రాజకీయ సర్కిల్లో చర్చ జరుగుతుంది.